ముప్పై ఏళ్ళ కళాకారులు, సాహితీవేత్తలు, విమర్శకులు, హక్కుల కార్యకర్తలు, కింద కూర్చున్న మిత్రులారా, నిజానికి నేను హక్కుల కార్యకర్తను మాత్రమే. ఇక్కడ నిష్ణాతులు ఉన్నారు. రోజు సాహిత్యాన్ని వడబోసే ఏకే ప్రభాకర్ ఉన్నాడు. పాటల్లో మునిగితే అంబికే ఉంది, మునిగితే లంబిక ఉంది, బిఎస్ రామన్ గారు ఉన్నారు, చాలామంది ఉన్నారు. కానీ నాకు పెద్దగా కళల గురించి, సాహిత్యం గురించి తెలియదు. అయితే నేను వరంగల్ వాసిని. హన్మకొండ కుమారపల్లిలో మా ఇంటి పక్క కానూరి తాత ఉండేవాడు. అరవై ఎనిమిది సంగతి. నేను ట్వెల్త్ క్లాస్లో ఉన్నప్పుడు మేము ఆయన పాటలు వింటుండేవాళ్ళం. అప్పుడే ఆయన ఒగ్గు కథ మీద ప్రయోగాలు చేస్తున్నాడు. చిరుతల దండు పట్టుకొని పాటలు పాడుతున్నాడు. మేము అనుకునే వాళ్ళం, ఈయన పద్యాలు అన్నీ కూడా ట్రెడిషనల్గా ఉన్నాయి, కానూరు గారి పద్యాలు ట్రెడిషనల్ అయితే దాంట్లోనే ఆయన ఒక రాజకీయ కంటెంట్, అంటే ఒక పొలిటికల్ కంటెంట్ చూపించే ప్రయత్నాలు చేస్తున్నాడు. అవన్నీ మేము చూసాం కళ్ళతోటి. ఇందిరమ్మ భాగవతం రాస్తున్నాడు, మమ్మల్ని కూర్చోబెట్టుకొని వినిపిస్తున్నాడు. అవన్నీ విన్నాం మేము. ఇందిరమ్మ భాగవతం ఒక కథ మా ఇంటి పక్కనే. మా వెనక కానూరు రంగారావు ఉండేవాడు, అట్లు రంగారావు, కొద్ది దూరంలో ఈయన ఉండేవాడు, కానూరు తాత ఉండేవాడు, కొంచెం పక్కన వరవరావు గారు ఉంటుండేవారు. ఇవన్నీ మేము చూసాం ఆ రోజు. అప్పటి నుంచి అట్లా ఇది ఆవిష్కరణ జరిగింది. ఈ సంస్థ అరుణోదయ సంస్థ ఎంత గొప్ప సంస్థ అంటే, దాని ప్రభావం ఎంత ఉందంటే అరుణోదయ ఇంటి పేరు అయిపోయింది. మా రామారావు, ఆయన ఎవరు రామారావు అన్నారు, అరుణోదయ రామారావు. రాగాలు ఒక నిమిషం పాటు రాగం ఎత్తుకుంటాడు, మళ్ళీ దిగుతాడు, మళ్ళీ ఎత్తుకుంటాడు. అట్లా ఆయన దాంట్లో అంటే అరుణోదయ సంస్థలో ఒక గొప్పదనం ఏంటంటే, వాళ్ళు అసలు పాట మామూలుగా ప్రజలది, పాట కష్టజీవులది. కూలీనాలు చేసుకునేవాళ్ళు, నాట్లు వేసేవాళ్ళు, అక్కడ బస్తాలు మా వరంగల్ మార్కెట్లో బస్తాలు ఎత్తేవాళ్ళు గొనుగుతుంటారు. ప్రతి స్త్రీ కూడా ఇంట్లో వంట చేసుకుంటూ కూడా పాటలు పాడుకుంటుంది. అది హమ్మింగ్ అంటారు. మనకు తెలియకుండా పాట వస్తుంది, అంటే పాట అంత రిచ్. ఆ పాటను అరుణోదయ సంస్థ ప్రజల్లోకి తీసుకెళ్ళి ఆ ప్రజల పాటగా మలిచింది. దాంట్లో సబ్జెక్టును మొత్తం మార్చేసింది. దాంట్లో ఉండే విషయం పొలిటికల్ కంటెంట్, రాజకీయ కంటెంట్, సామాజిక అంశాలు దాంట్లో జొప్పించే ప్రయత్నం చేసింది. అట్లా ఈ అరుణోదయ సంస్థ ప్రజల్లోకి పోయింది. ప్రజల్లోకి పోయిన తర్వాత ఈ సంస్థ చాలా రూపాలు, నిత్య రూపాన్ని మార్చింది, అంటే సమూహంలో చేసే డాన్స్ అంటే డాన్స్ను మార్చింది, అట్లాగే వీధి నాటకంగా మార్చింది, రకరకాల ప్రయోగాలు చేసింది. రకరకాల ప్రయోగాలు చేసి ఈ యాభై ఏళ్ళ ప్రస్థానంలో ఇంత దూరం వచ్చింది. దీంట్లో సబ్జెక్ట్ విషయంలో జరుగుతున్న విప్లవాల గురించి మాట్లాడింది, భూస్వామ్య వ్యవస్థ గురించి మాట్లాడింది, ఫ్యూడల్ వ్యవస్థ గురించి మాట్లాడింది, ముఖ్యంగా స్త్రీ గురించి చాలా ఎక్కువగా మాట్లాడింది. స్త్రీ పరిస్థితి ఎట్లా ఉంది, బతుకమ్మ పాటల్లో స్త్రీ పరిస్థితి మనం వింటుంటాం. ఒక్కొక్క పువ్వు వేసి చందమామ చివరికి ఆమె నీళ్ళలో పడి చనిపోతుంది. అట్లాగే అత్తవారింటి అత్తవారింటికి పోవాలా, మా మామ మా మరిది వచ్చింది తీసుకుపోవడానికి, నీ మామని అడుగు, నీ అత్తని అడుగు అని చెప్పే ఇవన్నిటిని కూడా ఈ పాటను తీసుకొని కంటెంట్ని మార్చి చాలా ప్రభావితంగా సమాజం కోసం జరుగుతున్న కృషి, సమాజ మార్పు కోసం చేస్తున్న పోరాటాలని, కృషిని అంతా కూడా ఆ పాటల్లో చెప్పే ప్రయత్నం చేసింది. విమలక్క ఎంతమంది చెప్పినట్టుగా చాలా నిర్బంధాన్ని చవిచూస్తుంది, చాలా నిర్బంధాన్ని. చాలామంది ఎన్కౌంటర్లో మరణించారు, దీంట్లో పాటలు పాడుకుంటూనే విప్లవంలో పార్టిసిపేట్ చేసిన వాళ్ళు ఉన్నారు. అట్లాగే ఈ మధ్యలో టీఆర్ఎస్ పార్టీ వచ్చిన తర్వాత arunodaya ఎంత నిర్బంధం చవి చూసిందో నేను ప్రత్యక్షంగా చూశాను. arunodaya ఆఫీస్ మీద దాడి, విమలక్క గ్రూప్ అందరి మీద కేసులు. ఎందుకు? ఆమె చేసిన నేరం ఏం లేదు. హోంమంత్రి నాతో అన్నాడు, ఆమె పాడే పాటల్లో ఈ బహుజన బతుకమ్మ పాటలు పాడుకుంటూ వస్తూ ఆమె ఎక్కడో కవితమ్మని విమర్శించిందట. ఏమని? ఈ పాట ఈ బతుకమ్మ పట్టు చీరల బతుకమ్మ కాదు అని పాట పాడిందట ఎక్కడో నాతో నాయనాశ్వరుడు చెప్తున్నాడు. అందుకని ఆమె ఆఫీస్ మీద దాడి, ఆమె జీవితం అంతా చెల్లాచెదరు, వాళ్ళ వస్తువులను బయటపడేసిండ్రు, బలవంతంగా ఆఫీసు ఖాళీ చేయించిండ్రు. ఇంత నిర్బంధాన్ని అయితే వాళ్ళు చవి చూస్తున్నారు. ఇంకా ఇప్పటికీ కేసులు అట్లాగే ఉన్నాయి. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత నన్ను పిలిచి కేసుల విషయంలో అడిగింది, అన్నీ చెప్పినాం, ఇంతవరకు రివ్యూ చేయలేదు, కేసులు ఎత్తేయలేదు. ఇది పరిస్థితి. ఇది ఇప్పుడున్న పరిస్థితి. ఇప్పుడున్న పరిస్థితి ఏంటంటే పూర్తిగా ఒక భావవాద విప్లవం వచ్చేసింది. ఏ భావం? హిందుత్వ భావం. నువ్వు హిందువుగా నీకు నువ్వు ప్రూవ్ చేసుకోవాలా, ముస్లిమ్స్ అంతా కూడా మేము భారతీయులమనే ప్రూవ్ చేసుకోవాలా. కరాచీ బేకరీ వాళ్ళు, కరాచీ బేకరీ మొన్న పోయి చూస్తున్నాను, మేము భారతీయులమే అని బోర్డు పెట్టుకున్నారు. ఎంత విచారకరం ఉంది. కరాచీ బేకరీ మీద విశాఖపట్నంలో దాడి జరిగింది. అది పరిస్థితి. తర్వాత మన భా మన దేశభక్తి, మన దేశభక్తికి పెద్ద పరీక్ష పెడుతున్నారు. అసలు మన చనిపోయిన ఐదు వేల మంది ఎన్కౌంటర్లో చనిపోయిన ఐదు వందల మంది కూడా ఈ దేశం కోసం చనిపోయిన వాళ్ళే, ఈ మట్టి కోసం పనిచేసిన వాళ్ళే, ఈ మట్టి మనుషుల కోసం పనిచేసిన వాళ్ళే. మనం ఇప్పుడు పరీక్ష మనం ఆ పరీక్ష నెగ్గే సమయం వచ్చింది. ఆ పరీక్షలు మనం మన పరీక్షిస్తున్నారు. మీరు దేశభక్తులేనా, మీకు దేశభక్తి ఉందా, అట్లా ఉంటే భారత్ మాతకి జై అనండి, అట్లా ఉంటే దాన్ని ఖండించండి, అట్లా ఉంటే సైనికుల్ని సైనికుల గురించి మాట్లాడండి. ఈ పరిస్థితి, ఇటువంటి పరిస్థితి. ఇదే కాకుండా కార్పొరేట్ కల్చర్ పూర్తిగా వచ్చేసింది. సినిమాలలో కార్పొరేట్ కల్చర్ వచ్చేసింది. పాట మెల్లమెల్లగా రకరకాల వేరు వేరు రూపాలు తీసుకుంటుంది. ఇప్పుడు ఇప్పుడు వస్తున్న పాటల్లో సాహిత్యం లేదు. సినిమా పాటల్లో చాలా తక్కువ సాహిత్యం, అంతా music, music dominated, drums dominated. దాంట్లో ఈ పాట పాట మెల్లమెల్లగా పక్కకు పోతుంది. సో ఈ పరిస్థితుల్లో ఈ పరిస్థితుల్లో arunodaya చేయవలసిన పాత్ర చాలా ఉంది. arunodaya కాంట్రిబ్యూషన్ ఇంకా చాలా కావాలా. ఎందుకంటే arunodaya సంస్థ ప్రజలకి విషయాలేంటో విడమరిచి చెప్తుంది. విడమరక పాటల్లో విషయాలన్నీ ఉంటాయి. ఆడవాళ్ళ పరిస్థితి ఏముంది, ప్యాట్రియార్కీ అంటే పురుషాధిక్యత ఎట్లా ఉంది, వంటింట్లో ఎట్లా బాధపడుతుంది, ఉద్యోగాల దగ్గర ఎట్లా బాధపడుతుంది, viplava పార్టీలో వాళ్ళు ఎట్లా బాధపడుతుంది, ఇవన్నీ అంశాల పాటల్లో కంటెంట్గా ఉంటాయి. ఇటువంటి arunodaya సంస్థ మనందరం ప్రోత్సహించాలా. ఆ సంస్థ ఇంకా కొత్త కొత్త పాటలు రాయాలా, కొత్త కొత్త కళారూపాలకి వెళ్ళాలా. చాలా అంటే చాలా రీసెర్చ్ జరుగుతుంది కళారూపాలలో. ఇండియన్ స్కూల్ ఆఫ్ డ్రామాలు కావచ్చు, లేక ఫిలిం ఇన్స్టిట్యూట్లో కావచ్చు. అసలు ఈ ఈ ప్రజల దగ్గరికి ఎట్లా తీసుకెళ్ళాలి, పాటను ఎట్లా తీసుకెళ్ళాలా, సినిమాని ఎట్లా తీసుకెళ్ళాలా, డ్రామాని ఎట్లా తీసుకురావాలా తీసుకెళ్ళాలని చాలా పరిశోధనలు జరుగుతున్నాయి. అట్లాగే అరుణోదయలో కూడా ఇటువంటి పరిశోధనలు బాగా జరుగుతున్నాయి. కాబట్టి మిత్రులారా, మనం ఈ సంస్థను మనందరం మన సంస్థగా భావిద్దాం, మనం దీన్ని ప్రోత్సహిద్దాం, ఈ కళాకారులను ఆదుకుందాం. ఈ arunodaya సంస్థ ఇంకా యాభై ఏళ్ళు నిలవాలా, ఇంకా మొత్తం ఇది ఈ సమాజం కోసం ఇది కృషి చేయాలని చెప్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మా సంస్థ తరఫున, నా తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాను.
jeevan kumar గారికి విప్లవాభినందనలు. ఇప్పుడు సావనీర్ కమిటీ నుంచి మాట్లాడే ముందు ప్రొఫెసర్ కొండా నాగేశ్వర్ సార్ని తన సందేశం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను. ఇక్కడికి కొంతమంది పెద్దలు మిత్రులు వచ్చి ఉన్నారు. వారందరికీ అంటే నాలేశ్వరం శంకరన్న గారికి, పాషమన్న గారికి, వినయన్న గారికి, మాస్టర్ జన్న గారికి అందరికీ కూడా విప్లవ స్వాగతం తెలుపుతూ ఇప్పుడు కొండ నాగేశ్వర్ సార్ మాట్లాడతారు.
వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ, వేదిక ముందున్నటువంటి ప్రజా ఉద్యమకారులు, సాహితీవేత్తలు, arunodaya సంస్థ ఏర్పడి యాభై ఏళ్ళు పూర్తయిన సందర్భంగా ఆవిష్కరించుకుంటున్నటువంటి సావనీరు కార్యక్రమానికి వచ్చినటువంటి మిత్రులందరికీ, ఇవాళ ఉదయం నుంచి ఒక ముఖ్యమైనటువంటి విషయం పైన మాట్లాడటం కోసం రెండు తెలుగు రాష్ట్రాల నుంచి ఎంతోమంది ప్రగతిశీల ఉద్యమ అభిమానులు, సాహితీవేత్తలు ఈ సామాజిక మార్పు కోసం, ఈ సమాజం మారాలి, దోపిడీ పీడలు లేనటువంటి సమాజాన్ని కలగల కలగనాలని ఎంతో దూరం ప్రయాణించి ఈ హాలుకు చేరుకుని ఉన్నాం. ఇవాళ arunodaya సాంస్కృతిక సమైక్య